జర్నలిస్ట్ టుడే, నా పేరు రేవతి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలంలో కస్తూరిబా గాంధీ బాలికల హాస్టల్లో 15 మంది అస్వస్థతకు గురైన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కస్తూరిబాగ్ విద్యార్థులని అడిగి తెలుసుకున్నారు. గత 3 నెలల నుండి విద్యార్థుల ఆహార విషయంలో గుడ్లు, మాంసము ఇబ్బంది పెడుతున్నారని విద్యార్థులు మాట్లాడడం జరిగింది.
మీకు కూరగాయలు సరిగ్గా పెడతలేరు ఒకటి, మీకు ఎగ్ ఇస్తలేరు ఒకటి, రానివి స్నాక్స్ కూడా ఇస్తలేరు. స్నాక్స్ ఏమి ఇస్తలేరా? ఎప్పుడో ఒక్కసారి ఇస్తుండ్రు. మెనూ ప్రకారంగా ఎన్ని రోజులు ఇవ్వాలి స్నాక్స్ మీకు? డైలీ ఇవ్వాలి. డైలీ ఇస్తలేరు స్నాక్స్. ఓకే, ఈడ మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా ఈడ మొత్తము?
ఇవాళ 215 సార్. మొత్తం మనకి టోటల్ 248 సార్, ఇంటర్మీడియట్ కలిపి సార్.
ఓకే, ఇంటర్మీడియట్ కలిపి 248.
అవును
మీకు వీళ్ళు గవర్నమెంట్ పక్షాన మీకు సరుకులు ఎందుకు వస్తలేవు? వీళ్ళకి మెనూ ప్రకారంగా ఎందుకు ఇస్తలేరు భోజనం?
సార్, మెనూ ప్రకారంగానే ఫుడ్ ఉంటుంది సార్. అయితే 3 మంత్స్ నుంచి బిల్స్ వాళ్ళకి టెండరర్స్కి ఇవ్వలేదు సార్. అయితే మాకు మొన్న సాటర్డే, మొన్న మండే రోజు కూడా 4th and 5th రోజు కూడా మీటింగ్స్ అయినాయి. 20 కేజీబీలకి సప్లై ఆగిపోయింది. డైలీ డైలీ మేము ఎగ్స్, బనానా కొని పెట్టాలంటే మా వల్ల కావట్లేదు సార్. పిల్లలకి మనము యాజ్ it is menu అలవాటు చేసినాక వన్స్ బ్రేక్ ఇస్తే మనల్ని క్వశ్చనింగ్ చేస్తారు సార్. మేము ఇదే పాయింట్ మేము అక్కడ రేజ్ చేసినాం.
ఎస్, కరెక్ట్.
మా ఇంతకుముందు కమిషనర్ రాకముందేమో మనకు పిల్లలు ఆన్లైన్ దేవసేన మేడం.
ఇప్పుడు మీ కమిషనర్ ఎవరు? దేవసేన. నాకు తెలుసు, ఆమె కలెక్టర్ ఉండే ఇంతకుముందు ఆమె.
అవును సార్.
నేను మాట్లాడతా ఆమెతో.
అయితే ఇప్పుడు ఏమైతుంది సార్ అంటే ఆన్లైన్ అటెండెన్స్ అయింది సార్. అయితే కరెక్ట్గా ఒక అమ్మాయికి 34 రూపాయలే ఇస్తున్నారు. గురుకులాలనేమో
మాట్లాడతాము, మీరు కూడా
సార్. మేము రీసెంట్ గానే మొన్ననే DO గారికి రంగారెడ్డి జిల్లా 20 కేజీబీల ఎన్ఓలం కలిసి ఒక లెటర్ సబ్మిషన్ చేసినాం సార్. అది ఇప్పుడు మీకు వాట్సాప్ చేస్తాను చూడండి.
చేయండి.
ఇప్పుడు పెరిగిన రేట్ల ప్రకారంగా 34 రూపీస్ లో పర్ క్యాపిటల్ సెట్ కావట్లేదు. మాకు స్కూల్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు, అసలు 34 రూపాయలు ఎట్లా పెడుతున్నావు మాకు ఒకసారి చెప్పు అని గురుకుల వాళ్ళే, రంగాపూర్ ప్రిన్సిపల్ మేడం. ఇంకొకటి సార్, ఇప్పుడు హాలిడేస్ సంక్రాంతి తర్వాత నేను 6 నెలలు మెటర్నల్ లీవ్ తర్వాత 18 తారీఖు రీజాయిన్ అయినా. అప్పటి నుండి ఈ టెండర్లెస్ సప్లై బంద్ అయింది. 18th నుంచి ప్రతిరోజు కిరాణం సామాన్ తీసుకొచ్చిన. తర్వాత 24 మేడం, ఒకరిద్దరు కంటే కొత్త ఇంతమంది 200 మంది పిల్లల కంటే నేను డైలీ ఓ 15,000 పెట్టుకోవాలా మేడం, నా వల్ల కాదు, మీరు మాట్లాడండి, ఇస్తామని చెప్పండి, ఏదో చెప్తా అంటే మళ్ళీ టెండరర్కి ఫోన్ చేసి కిరాణం సామాన్ పంపించేస్తారు ప్రొవిజన్. తర్వాత ఎగ్స్ బనానా సప్లై లేదు. ఆ విషయం నేను జిల్లా వాళ్ళకు కూడా చెప్పిన సార్. బీసీడీఓ ఉంటారు సార్ మాకు ఇన్ఛార్జి, DO తర్వాత ఆమె, నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన.
అవును అవును.
3 members sir.
అయితే జనరల్గా చిన్న చిన్న హెడేక్ అని, సర్ది అని వచ్చిన వాళ్ళు, వాళ్ళతో పాటు అంబులెన్స్ లో 7 మెంబర్స్ సార్. ట్రీట్మెంట్ మాత్రం 5 మెంబర్స్ ఇప్పించాను నేను.
ఇప్పుడు మా దగ్గర నేను హాస్పిటల్కి వెళ్ళి నేను మొత్తం రికార్డు తెప్పించిన ఇవాళ.
తెప్పియండి సార్.
నేను వినమ్మా, నా దగ్గర ఇప్పుడే ఉంది రికార్డ్, ఇప్పుడే చెప్తా.
తీయండి సార్.
ఇప్పుడు ఆ రికార్డు ఏముంది? ఎంతమంది వామిటింగ్ చేసుకున్నారు? అది 11 మంది వామిటింగ్ చేసుకున్నట్టు ఇచ్చిండ్రు హాస్పిటల్లో.
సార్.
ఎంత? 11 మంది ఇంకా అంతేనా?
10 మెంబర్స్ సార్ అక్కడ వెళ్ళింది.
ఇప్పుడు అందుకే ఇప్పుడు మీరు ముగ్గురు అన్నారు కదా.
అసలు యాక్చువల్గా అయితే 3 మెంబర్స్ సార్.
ఈయనమ్మా, నేను డాక్టర్ హాస్పిటల్లో ఫోన్ చేసినా తెప్పించిన, వాళ్ళు రికార్డెడ్గా నాకు ఇచ్చిండ్రు.
Okay sir.
నేను అందుకే మొత్తం రికార్డు వచ్చినాకనే వీళ్ళ దగ్గరికి వస్తానే నేను ఇప్పుడు వచ్చిన.
అవును.
నేనేమంటున్నానంటే మేము వేగ్గా మాట్లాడితే మాలాంటి బాధ్యత గల మీరు కరెక్ట్ కాదు. అందుకే నేను ఆ పిల్లలు కూడా వింటున్నారు అంటే నీకు చెప్పిన.
పర్వాలేదు సార్.
నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ డిమాండ్ మాకు టీ కావాలి. సో ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్? ఎవరు ఈడ? మీకు రోజు అన్నం పెట్టేటోళ్ళు ఎవరు ఈడ హాస్టల్లో? మీ ఇప్పుడు ఆ పిల్లలకు రాత్రి వామిటింగ్ అయిన సంగతి మీకు ఎరికేనా? ఎరికేనమ్మా? ఎందుకయింది వామిటింగ్? అన్నం మంచిగా లేదా? కూర మంచిగా లేదా? ఏం? అందుకే అమ్మా నేనేమంటున్నా, మీకు వారంలో ఎన్ని రోజులు ఏమేం ఫుడ్ ఇస్తారో చెప్పండి. ఒకటి హాస్టల్ కట్టించినాము, అవునా? అందుకే మీరు ఎవరు భయపడకండి. మీకు ఎవరికి మార్కులు తక్కువ వేసినా, అడిగినందుకు చెప్పినా, ఎవరన్నా మీరు ఇబ్బంది పెడితే నేను నా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతే మీరు నాకు ఫోన్ చేసి చెప్పండి. ఓకే, మీరేం భయపడాల్సిన పని లేదు. ఓకే, మీరు ఇప్పుడు ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు సపోర్ట్ చేయకండి. ఈడ ఏం జరుగుతుందో చెప్పు తల్లి.
సార్, ఇక్కడ మొన్నటిదాకా మాకు 4 మంత్స్ బిల్స్
రికార్డ్ చేయమ్మా.
ఫుడ్ కాడ 4 మంత్స్ బిల్స్ సబ్మిట్ చేయలేదని మాకు గుడ్డు ఇంకా banana. Sunday 2 Sundays chicken, 2 Sundays mutton sir.
ఉండు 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 ఉండు.
అదే కదనే.
వినమ్మా, విను. ఆమె చెప్పినాక ఇంకొకరు చెప్తారు. ఈమె తప్పు చెప్తే ఇంకొకరితో నేను మళ్ళీ మాట్లాడిపిస్తా. రెండు ఎవరు వాళ్ళని పంపుతున్నారు ఇంకా ఇక్కడ ఉండి?
అప్పటిదాకా సార్ మాకు స్నాక్స్ మంచిగా లేవు.
ఎవరన్నా ఈడ ఎవరైనా ఉండరా?
ఒకటే కర్రీ వండుతారు సార్ హాస్టల్లో. హాస్టల్లో ఒకటే కర్రీ, వంకాయ కర్రీ వండుతారు సార్. దాంతో ఎట్లుంటుంది?
డైలీ వంకాయనే వండుతున్నారు.
Mix curry sir. ఆలుగడ్డ, ఇంకేంటి అది?
దొండకాయ, బెండకాయ.
అన్ని కలిపి వేస్తుంది.
ఓకే, మీకు ఎవరు బుచ్చం ఇస్తలేరు మీకు, ఇది అర్థమైందా? కాబట్టి మీకు ఏమి లోటు ఉందో చెప్పండి, మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్పండి. కూరలు మంచిగా లేవా? ఇప్పుడు రాత్రికి ఇద్దరు ఒక 10 మంది పిల్లలకి ఇబ్బంది అయింది, వామిటింగ్స్ అయింది. 15 మందికా? 15 మందికి వామిటింగ్ అయింది. వాళ్ళు రాత్రి రాత్రి ఎవరికి తెలియకుండా తీసుకొచ్చిండ్రు, మళ్ళీ తెల్లారి ఎవరు కాని రాకుండా హాస్టల్కి తెచ్చిండ్రు. అవునా? మీరు కూడా రేపు పొద్దుగాల ఎవరికన్నా అయితే ఎవరు చచ్చిపోతారు. ఎవరు బాధ్యులు దానికి? మీ అమ్మ నాన్న ఇంటికి పంపించిండ్రు. అవునా? మీరు భయపడాల్సిన పని లేదు. మీకు ఎవరు బుచ్చం ఇస్తలేరు. మీరు ఏముందో ఉన్నది ఉన్నట్టు చెప్పండి. వాళ్ళకు కూడా మీరు శత్రువులేం కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని శత్రువులాగా చూడాల్సిన పని లేదు. ఇక్కడ పనులు ఉంటారు, వర్కర్స్, వాళ్ళు కూడా ఎంప్లాయీసే, మన కుటుంబ సభ్యులే. వాళ్ళు కూడా తప్పు చేస్తే తప్పు చేయొద్దని చెప్పడానికి నాకు అవకాశం ఉంది. మీరు చెప్పలేరు కాబట్టి నేను చెప్తా. మీకున్న కష్టం ఏముందో చెప్పండి, గంతే. మీకుండే ఇప్పుడు రాత్రి అయిన మెనూ ప్రకారంగా ఏం దొరుకుతలేదు. క్వాలిటీ ఫుడ్ ఉందా లేదా? క్వాలిటీ అంటే క్వాలిటీ ఫుడ్ లేదు. మీకు కూరలు కూడా సరిగ్గా ఉన్నాయా లేవా? కూరలు కూడా సరిగ్గా లేవు. అన్నం మంచిగా సన్న బియ్యం ఉన్నాయా, దొడ్డు బియ్యం ఉన్నాయా, ఉడికింది పెడుతుర్రా, ఉడకందా? అన్నంలో రాళ్ళు ఉంటున్నాయి మొత్తం అందరికి. అన్నంలో మొత్తం రాళ్ళు ఉంటున్నాయి. వండే తాన క్లీన్గా ఉందా లేకపోతే ఈగలు దోమలు ఉన్నాయా? ఓకే, మీకు ఇవి కాకుండా మీకు మెనూ ప్రకారంగా భోజనం పెడతలేరు ఒకటి, మీకు కూరగాయలు సరిగ్గా పెడతలేరు ఒకటి, మీకు ఎగ్ ఇస్తలేరు ఒకటి, రానివి.